ఇక్కడికి రా.
ఫ్రెండ్స్, ఇక్కడ సంక్రాంతి సీజన్ అయిపోయింది బే. చాలా అంటే చాలా సినిమాలే వచ్చినాయి బే. చిరంజీవి గారి సినిమా మూడు వందల కోట్ల పైన కలెక్ట్ చేసింది బే. ఒక పక్క నవీన్ పోలిశెట్టి గారిది కూడా దూసుకుపోతుంది భయ కలెక్షన్ పరంగా. ఇప్పుడంటే ఇప్పుడు కూడా టికెట్లు దొరకట్లేదు భయ. కానీ భయ వీటన్నిటిని మించి మన rajasaabకి పెద్ద బొక్కే పడిపోయింది భయ. ఇప్పటిదాకా వంద కోట్లు లాస్ వస్తుంది భయ సినిమాకి. నాకు తెలిసి భయ బాహుబలి తర్వాత నుంచి ఒక సినిమా ఆడితే ఇంకో సినిమా, ఇంకో సినిమా ఆడితే ఇంకో సినిమా ఫ్లాపులతో మన ప్రభాస్ గారు ముందుకు వెళ్ళిపోతున్నారు భయ. చాలా అంటే చాలా బొక్కలు పడిపోతున్నాయి భయ.
చెప్పా, గురు ఆ టైటిల్ బార్బరిక్ అంటే అదేదో బార్బిక్యూ లాగా ఉంది, ఎవరికి అర్థం కాదు, నువ్వు ఆలోచించు.
మారుతి గారు అంతకుముందు వేరే వాళ్ళు సినిమా తీస్తే సజెషన్స్ ఇచ్చాడు, ఇలా చేయాలి అలా చేయాలి, అలా ఉంటే టికెట్లు రావన్నాడు భయ. కానీ ఈయన చేసింది ఏంటి భయ? స్టేజ్ మీద ఏడుస్తాడు, ఇంటర్వ్యూలోనేమో పొగుడుతాడు, తిడతాడు. అసలు ఈయన పడితే ఎలా పడితే అలా తీసి ఎదుటోళ్ళ మీద పట్టుకున్నాడు భయ. నాకు తెలిసి చాలా అంటే చాలా విమర్శలు చేస్తున్నారు భయ మన మారుతి గారు. నాకు తెలిసి ఇప్పుడంటే ఇప్పుడు ఏ పెద్ద హీరో రారు భయ ఇంక మారుతి గారు.
నీకే రాదు, నువ్వు ఇంకొకటి నేర్పిస్తే వాడెలా తయారవుతాడు?
చిన్న సినిమాలే దిక్కు భయ మన మారుతి గారికి. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి భయ.